August 21, 2024. విజయమునకు రహస్యములు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనము. దేవుని ప్రేమ ఒక్కటే పరిపూర్ణమైనది, మారనిది. ఆయన ప్రేమ శాశ్వతమైనదని యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనంలో వ్రాయబడి ఉన్నది. మన తప్పిదములను బట్టి దేవుడు మనలను గర్వించినను శిక్షించినను ఆయన ప్రేమ ఎన్నటికీ మారదు. దేవుడు మనలను కొద్దిగా ప్రేమించక సంపూర్ణంగా ప్రేమించును. మన నిమిత్తమై ఆయన తన మహిమనంతటినీ విడిచిపెట్టెను. మన నిమిత్తమై ఆయన తన రక్తమును చివరి బొట్టు వరకు కార్చెను. అట్టి ప్రేమ మనలను సమస్త భయముల నుండి విడిపించును. కొన్ని పర్యాయములు మనము వింతైన శ్రమల ద్వారా వెళ్ళెదము. అట్టి సమయంలో ఎంత ప్రేమగల తల్లి అయినను సహాయము చేయలేదు, పంచుకొనలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువు ప్రేమ పరిపూర్ణమైనది కనుక ఆయన మన దుఃఖములను, శ్రమలను, భారములను పంచుకొనగలడు, మోయగలడు. యేసుక్రీస్తు ప్రభువును తమ సొంత రక్షకునిగా ఎరుగని వారు అనేక భయములను కలిగి ఉందురు. వారెంత జ్ఞానులైనను, ధనవంతులైనను, బలవంతులైనను ఈ భయపు చిహ్నము వారి ముఖములపై కనుగొనవచ్చును. అంత్య దినములందు నక్షత్రములు రాలుట, భూకంపములు, యుద్ధములు, తెగుళ్ళు మొదలగు భయంకరమైన పరిస్థితులు కలుగునని యేసుక్రీస్తు ప్రభువు చెప్పెను. వాటి విషయము అనేకులు భయపడుదురు అని లూకా సువార్త 21వ అధ్యాయము 26వ వచనంలో వ్రాయబడి ఉన్నది. అటువంటి సమయములలో దేవుని ప్రజలైన వారికి ఎట్టి భయము ఉండదు. విశ్వాసులు వారు ఎదుర్కొనవలసిన పరీక్షలలో విజయవంతులగుదురు. ఏ స్థితిలో అయినా మనకు గొప్ప సహాయకుడు ఆయనే. ఆయన ప్రేమ సమస్త భయముల నుండి విడిపించి మనల్ని విజయవంతునిగా నింపుతుంది. ఆమేన్. Praise the Lord.